సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకొని మనము దేవుని కొరకు దైవికంగా మనము క్రీస్తులో ముందుకు సాగిపోదాం. ఆయన కృప, ఆయన మహదైశ్వర్యం, ఆయన శక్తి, సన్నిధి, కాపుదల, భద్రత ఈరోజు మన జీవితంలో ఉండాలని ఈ విధంగా మనము దేవుని కొరకు ముందుకు కొనసాగుచు మనము క్రీస్తులో కొనసాగిపోదాం. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనము ధ్యానం చేసుకొని మనం ముందుకు సాగుదాం. ఆదికాండం 5వ అధ్యాయం 29వ వచన భాగం. ఆదికాండం 5:29లో దైవలేఖన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగుజేయననుకొని అతనికి నోవహు అనే పేరును పెట్టెను అని బైబిల్లో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. నోవహు తండ్రి లెమెకు. లెమెకు కాలములో భూమిని దేవుడు శపించాడని, భూమి శాపముతో నింపబడిందని, ఆ భూమి శాపముతో నింపబడి ఆ దినాలలో లెమెకు కష్టపడిన కష్టం, ప్రయాస, చేతుల కష్టం, వారి పని అంతా వృధా అయిపోయింది అని చెప్పి లెమెకు ఆ విధంగా మాట్లాడుతూ, ఇకనైనా ఎప్పుడైనా నాకు పుట్టబోయే బిడ్డ ఈ లోకంలో జన్మించినప్పుడు, నాకు పుట్టబోయే బిడ్డ ఈ లోకంలో పుట్టినప్పుడు జన్మించినప్పుడు నాకు నెమ్మదైనా కలుగుతుందేమో, నాకు సమాధానమైన కలుగుతుందేమో, నాకు శాంతి అయినా కలుగుతుందేమో అని చెప్పి ఆ పుట్టబోయే ఆ బిడ్డకు నోవహు అనే ఆ నామకరణాన్ని నేను చేస్తున్నాను అని చెప్పి తనలో తాను ఆ విధంగా అనుకొని ఆలోచిస్తూ ఉంటున్నాడు అని మనము గమనించాలి. ఆ ఆలోచించిన ప్రకారంగానే బిడ్డ పుట్టాడు. ఆ పుట్టిన వెంటనే లెమెకు నోవహు అనే ఆ నామకరణాన్ని బిడ్డకు చేయగలిగాడు. ఇక్కడ ఏముంది అని మనం చూడగలిగితే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ఈరోజు మనం ప్రభు సన్నిధిలో దేవుని మాట మనం విందాం. మనము దీవించబడి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ ఉదయకాల సమయంలో అనేక మంది తల్లులు తండ్రులు చాలామంది మాట్లాడే మాట ఏంటంటే, మేము రెక్కలు ముక్కలు చేసుకొని మా జీవితంలో ఎంతో ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం, మా కష్టము ఫలించలేదు, మా చేతుల కష్టం వృధాగా మార్చబడిపోతూ ఉంది. మేము ఎంత శ్రమించినా కష్టపడినా సరే మా కష్టానికి ఫలితం లేదు అని చాలామంది తల్లులు తండ్రులు అనేక మంది ఆ విధంగా బాధపడుతున్నవారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఎందుకు అని మనం చూడగలిగితే, భూమి ఆ రోజులలో లెమెకు కాలములో భూమి శపించబడింది అని మనము వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. భూమి శపించబడింది అని ఈ మాటను ఈ వాక్యములో మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. భూమి శపించబడినందున ఆ భూమిలో ఏ పంట విత్తినప్పటికీ కూడా అది ఫలింపును, ఫలసహాయాన్ని మనుషులకి ఇవ్వటం లేదు. ఎంతో నష్టం ఆ పనిలో చూస్తూ ఉంటున్నారు. అనగా ఒక మాటలో చెప్పాలంటే, శాపం ఉన్న చోట, శాపము కలిగి ఉన్న చోట, శాపము కనిపించిన చోట ఎప్పుడు కూడా ఆశీర్వాదం అనేది ఉండదు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. లెమెకు భూమి మీద ఉన్నాడు. ఆ భూమి శపించబడింది. ఆ భూమిలో కష్టపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, కానీ ఫలితం మాత్రం శూన్యం. ఈ వాక్యం మనం దినమని జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ మాట ఒక్కసారి మనం లేఖన భాగంలో చూడగలిగితే, శపించబడిన వ్యక్తి, శపించబడిన కుటుంబం, శపించబడిన సమాజం ఎక్కడ ఉన్నా సరే దాని ద్వారా ఎవరికీ ప్రయోజనం లేదు, ఎవరికీ లాభం లేదు. అందరూ కూడా జీవితంలో నష్టపోవాల్సిందే. ప్రతివారు కూడా వారి చేతుల కష్టము ఫలించదని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఒక వ్యక్తి దీవించబడే వ్యక్తిగా ఉంటే, ఒక వ్యక్తి ఆశీర్వాదాన్ని పొందుకున్న వ్యక్తిగా ఉంటే నిజంగా మన జీవితాలు దేవుని కొరకు మహిమకరంగా మార్చబడుతూ ఉంటాయి. మనము చేస్తున్న ఉద్యోగాలు, మనము పనిచేస్తున్న కార్యాలయాల్లో, ఇక్కడ అక్కడ, ఈ వ్యాపారం ఆ వ్యాపారం, ఈ పని ఆ పని, ఎంతో చెమటోడ్చి కష్టపడి ప్రయాసపడి పని చేస్తూ ఉన్నాం కానీ ఆ పనిలో మనకి ఫలితం లేదు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఇదే పరిస్థితి లెమెకు కాలంలో కూడా ఉంది. ఇదే విధానము లెమెకు కాలంలో కూడా ఉంది. తన చేతుల కష్టం, తన పని అది ఫలించాలని, మనకు దేవుడు నెమ్మది కలుగు చేయాలి అని అనుకొని, నెమ్మది కలగాలి అని చెప్పి ఆ లెమెకు పుట్టబోయే బిడ్డకు నోవహు అనే ఆ నామకరణాన్ని ఆయన చేశాడు అని గమనించి ఆలోచించాలి.
నోవహు జన్మించినట్లయితే నోవహు మూలంగా ఆ యొక్క ఆ శాపం, ఆ శ్రమ, ఆ నష్టం, ఆ కష్టం, ఆ ప్రయాస ఇవన్నీ తొలగిపోయి మన జీవితంలోనికి నెమ్మది వస్తుంది అని చెప్పి ఆ విధంగా ఆలోచన చేసి లెమెకు ఆ నామకరణం చేయగలిగాడు. ఒక మాటలో చెప్పాలంటే ఈ మాటను ఒక్కసారి మనం ఆత్మ సంబంధంగా మనము పోలికలు కలిగి పోల్చి మనం మాట్లాడాలి అని అంటే ఈ వాక్యంలో ఏముందంటే నోవహు అనే మాటకు నెమ్మది, సమాధానము అని ఆ మాటకు అర్థం. నెమ్మది, సమాధానము అని ఆ మాటకు అర్థం. లెమెకు జీవితంలో నోవహు జన్మించినప్పుడు గొప్ప నెమ్మది, సమాధానము కలిగింది. ఆ విధంగానే పొందుకున్నాడు. ఈరోజు కూడా ఒక మనుషుడు తన జీవితంలో, తన పనిపాట్లలో, కార్యాల్లో, కార్యక్రమాల్లో దేవుని యొక్క నెమ్మది, సమాధానం, దీవెన, ఆశీర్వాదం మన చేతులు కష్టము ఫలించాలి, మనం చూడాలి అని అంటే వాక్యం అంటున్న మాట ఏంటంటే ఈరోజు మనము మన జీవితాల్లో నోవహును కలిగి ఉండాలి. నోవహును కలిగి ఉండాలి. మనము నోవహును పొందుకోవాలి. ఎవరు ఈ నోవహు అని మనం చూడగలిగితే యెషయా గ్రంథము 9:6 మన వాక్యాన్ని చూడగలిగితే ఆయన సమాధాన కర్తవ్య అధిపతి అనే పేరు ఆయనకి పెట్టబడింది అనే వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. సమాధాన కర్తవ్యగు అధిపతి అనే పేరును ఆయనకు పెట్టగలిగారు. ఈ వాక్యములో మనం చూడగలిగితే దేవుని సన్నిధిలో ప్రభు బిడ్డలమైన మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్య ఈ లోకానికి పరమ నోవహుగా వచ్చాడు. ఆయన ఆ నోవహు కొంతమందికి మాత్రమే సమాధానము, సంతోషాన్ని ఇచ్చాడు, చేతులు కష్టం ఫలించే విధంగా చేశాడు. అయితే పరమ నోవహుగా పిలువబడే యేసుక్రీస్తు ప్రభులు వారు మాత్రం ఆయన ఈ లోకానికి వచ్చి లోకంలో ఉన్న అనేక మందికి సమాధానం కలగాలి, శాంతి కలగాలి, నెమ్మది కలగాలి అనే ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి సమాధానకర్తగా వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ లోకంలో ఉన్న పాపమును, శాపమును ఆయన పరిహరించి, ఆయన తొలగించి ఈ లోకానికి ఒక విమోచకుడుగా, రక్షకుడుగా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు.
ఆయన విమోచన ఇచ్చాడు, రక్షణ ప్రసాదించాడు. అదేవిధంగా ఈ లోకానికి సమాధాన కారకుడుగా, సమాధానకర్తగా కూడా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ సమాధానకర్త ద్వారా ఈ యొక్క భూమిలో ఉన్న శాపం, పాపం, అసమాధానము, అవిధేయత ఇవన్నీ తొలగిపోయి మనుషుని జీవితంలో, ఈ మనుషుని జీవితంలో సంతోషము, సమాధానము దేవుడు కలిగించాలని ఆయన ఈ లోకానికి సమాధానకర్తగా వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన తోడనే లోకములో సమాధానం, నెమ్మది కలిగింది. అలనాడు ఆదాము ద్వారా ఎటువంటి శాపమైతే భూమి మీద ఉందో, అయినా మొదటి ఆదాము ద్వారా శాపం ఈ లోకములో ప్రవేశించింది. అయితే కడపటి ఆదామనబడే యేసుక్రీస్తు ప్రభులు వారి ద్వారా ఈ లోకములో శాపం అనేది అది తొలగిపోయి అది జీవంగా, ఆశీర్వాదకరంగా, దేవుని కొరకు మహిమకరంగా మార్చబడింది. ఒక మాటలో చెప్పాలంటే మొదటి ఆదాము ద్వారా శాపం ఈ లోకానికి వస్తే, కడపటి ఆదాము ద్వారా క్రీస్తు కృప, కనికరం ఈ లోకానికి వచ్చింది. గనుక ఈరోజు ఒక వ్యక్తి యొక్క జీవితంలో శాపము పోయి నెమ్మదిని, సమాధానం, ఆనందాన్ని పొందాలంటే, మన చేతులు కష్టము ఫలించాలంటే ఆ పరమ నోవహుగా పిలువబడే ఆ యేసయ్యను మనం ఈ ఉదయకాల సమయంలో కలిగి మన జీవితాలు మనం ముందుకు క్రీస్తులో కొనసాగిద్దాం. కనుక ప్రతి ప్రభు బిడ్డ కూడా ఈ ఉదయకాల సమయంలోనైనా సమాధానకర్త అయిన మీరు మా జీవితంలో ఉండి మా జీవితాన్ని పరిపాలించండి. మా జీవితంలో ఆధిపత్యం మీకే ప్రభా, అధికారం మీకే అప్పగిస్తున్నాం. మా జీవితాలు పరిపాలించండి, ఏలండి, మా జీవితంలో నాయకునిగా ఉండండి. మా జీవితంలో మీరు ఆత్మ సంబంధంగా మీరు జన్మించండి ప్రభా. నాలో పరమ నోవహుగా మీరు ఉండండి యేసయ్య అనే ఒక వ్యక్తి అడుగుచూ మనం దేవుల్లో ముందుకు సాగిపోదాం. అట్టి కృప మన జీవితంలో ఆ ప్రభు ప్రసాదించి సహాయం చేయునుగాక. Praise the Lord.